ఎక్సైజ్ ఎస్ఐ వెలుగు సతీష్ ఇంటి ముందు బాధిత మహిళల ధర్నా. తుంగతుర్తి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి మాయమాటలు చెప్పి మోసగించడంతో ఓ మహిళ ఎక్సైజ్ ఎస్ఐ వెలుగు సతీష్ ఇంటి ముందు ధర్నా చేసిన సంఘటన శనివారం కరివిరాల్లో వెలుగు చూసింది. బాధిత మహిళా మండల పరిధిలోని కరివిరాల గ్రామానికి చెందిన భువనగిరి రాధిక తల్లిదండ్రులైన వీరయ్య, సోమక్క శనివారం రోజున వెలుగు సతీష్ ఇంటి ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2015 నుండి తనను సతీష్ ప్రేమిస్తున్నట్టు, పెళ్లి చేసుకోవాలని గతంలోని పోలీసు అధికారులకు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. దీంతో పోలీసుల ఫిర్యాదు మేరకు she team ఇరువురికి పిలిపించి కౌన్సిలింగ్ చేశారు. అనంతరం 2020న కరివిరాల సర్పంచ్ ఆధ్వర్యంలో ఇరువురికి ఎంగేజ్మెంట్ కూడా జరిగినట్టు ఆమె తెలిపారు. సతీష్ ఫోన్ నుండి నా నెంబర్ డిలీట్ చేసి మాట్లాడకుండా కలవకుండా చేసు, నాకు పెళ్లి ఇష్టం లేదని సృష్టించు భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టు తెలిపారు. తనకు న్యాయం చేయాలని కోరుతూ బాధిత కుటుంబ సభ్యులు సతీష్ ఇంటి ముందు ధర్నా చేస్తున్నట్టు తెలిపారు.
కరివిరాల గ్రామానికి చెందిన అబ్బాయిని 2011 నుంచే ప్రేమిస్తూ ఉన్నాను. మేము హైదరాబాద్లో 6 ఇయర్స్ రూమ్లో కలిసి ఉన్నాము. ఫిజికల్గా కూడా నన్ను వాడుకొని తనకు ఎక్సైజ్ చేసే జాబ్ రాగానే ఈరోజు నాకు 2 కోట్లు కట్నం కావాలి, టాలెంట్ కావాలి, పవర్ కావాలన్న విధంగా నన్ను వద్దు అన్న విధంగా వదిలించుకోవాలని చూస్తున్నాడు. అందుకే నేను ఈ విధంగా ఇంటి ముందు మౌన దీక్ష చేయాలని అనుకుంటున్నాను. నాకు ఏ విధంగా న్యాయం
ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది.
నాకు ఎంగేజ్మెంట్ కూడా అయింది. May 24 engagement అయింది. అయినాక కూడా నన్ను వద్దు అన్న విధంగా మాట్లాడుతున్నాడు. నాకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతారో మీరే చేయాలని కోరుకుంటున్నాను. నాకు మే 24వ తారీఖు ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. ఎంగేజ్మెంట్ అయినాక కూడా ఇప్పటికి కూడా వద్దు వద్దు, నాకు 2 కోట్లు కట్నం కావాలి, నాకు డబ్బే కావాలి, టాలెంట్ పవర్ ఇవన్నీ ఉంటేనే నీకు ప్రియారిటీ ఇవ్వగలుగుతాను, లేకపోతే ఇవ్వలేను అని అంటున్నాడు. నాకు జిల్లా పోలీస్ వాళ్ళు, ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ నాకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతారో చేయమని కోరుకుంటున్నాను.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.